హాయ్ అండి, నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో red chutney ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక నాన్స్టిక్ పెనం పెట్టుకున్నాను. దీంట్లోకి 1 టీ స్పూన్ అంత నూనె వేసుకున్నాను. 1 ఇంచ్ అల్లం సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. 4 చిన్న ఉల్లిపాయలని వేసుకున్నానండి. 3 వెల్లుల్లి రెమ్మలు వేసుకున్నాను. స్కిన్ రిమూవ్ చేసేసి వేసుకోవాలండి. వీటిని ఒక నిమిషం వేయించుకొని వీటిలోకే 8 దాకా ఎండుమిర్చి వేసుకున్నానండి. కారం చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. వీటిని కూడా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద వేయించుకొని దీంట్లోకే కొద్దిగా చింతపండు వేసుకుంటున్నానండి. ఇది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు వేయించుకుందాము. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకునేద్దామండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 1 కప్ అంతా పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. దీంట్లోకే మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి ఉల్లిపాయ మిశ్రమాన్ని దీంట్లో చల్లారిన తర్వాత వేసుకోవాలండి. దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దీంట్లోకి కొద్ది కొద్దిగా నీరు వేసుకొని మూత పెట్టేసి నున్నగా మిక్సీ చేసుకోవాలండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ చేసుకోవాలా. ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకుందాము. దీంట్లోకి నూనె ఆవాలు వేసుకొని తాలింపు ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. అదే పెనంలోకి 1 టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత 1 టీ స్పూన్ అంత సాసవలు, హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక ఎండుమిర్చి తుంచుకొని వేసుకున్నాను. దీంట్లోకే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు మనం గిన్నెలోకి తీసి పెట్టుకున్నటువంటి చట్నీలోకి దీన్ని వేసుకోవాలండి. ఇంతేనండి. ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కావాలంటే వేసుకొని ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ పొంగనాలు అంటారు కదండి, వేటిలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.